అన్న వచ్చిందన్న, అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
హాస్పిటల్ కాడికి రండి. మీరు వెనకంగా రావాలి కదా.
అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
హలో, కొట్ర ఊర్లో పోదాం. మన మన హైదరాబాద్ రోడ్ ఎక్కి
రైట్ రైట్.
ఏమి అప్పుడే హైదరాబాద్ రోడ్ వచ్చేసినాం.
ఆడు వాళ్ళకి ఫోన్ చేసుకుంటూ వస్తున్నా అన్న.
ఓ వస్తుండా ఇక్కడ మళ్ళీ?
వస్తూ వెనకలనే ఉండు.
దగ్గరే ఉండు, పక్కనే ఉండు, గట్టి కొట్టాలి.
మీరు మీరు రండి అబ్బా, వాడు చేసే చేసే వస్తున్నాడు వాడు.
ఇట్లా ఫింగర్ చూపిస్తుంది, మిడిల్ ఫింగర్ వీడియో తీస్తుంది.
పోనీ పోనీ గౌతమ్, మేము రైట్ తిరిగినాం, హైదరాబాద్ రోడ్ వెళ్తూనే ఉన్నాం. ఆ వెనకంగానే వస్తుంది మమ్మల్ని. హలో హలో స్లో ఆగా, నువ్వు నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడున్నావు? నువ్వు వచ్చేసేయి, నువ్వు మమ్మల్ని చేసి చేయి మమ్మల్ని.
అన్న వచ్చింది అన్న, వచ్చింది అన్న.
పోనీ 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 తొక్కు. వాడు కార్ నెంబర్ తీస్తూనే ఉన్నాం మన వీడియో. వాడు మమ్మల్ని ఆపుతున్నాడు, ఆపుతాను ట్రై చేస్తున్నాడు వాడు.
అన్న వచ్చిందన్న, అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
హాస్పిటల్ కాడికి రండి. మీరు వెనకంగా రావాలి కదా.
అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
హలో, కొట్ర ఊర్లో పోదాం. మన మన హైదరాబాద్ రోడ్ ఎక్కి
రైట్ రైట్.
ఏమి అప్పుడే హైదరాబాద్ రోడ్ వచ్చేసినాం.
ఆడు వాళ్ళకి ఫోన్ చేసుకుంటూ వస్తున్నా అన్న.
ఓ ఓ ఓ వస్తుండా ఇక్కడ మళ్ళీ?
వస్తున్నాడు, వెనకనే ఉండు.
దగ్గరే ఉండు, పక్కనే ఉండు. గట్టి కొట్టాలి.
మీరు మీరు రండి అబ్బా, వాడు వాడు చేసే చేసే చేస్తున్నాడు వాడు.
ఆ ఇట్లా ఫింగర్ చూపిస్తుంది, మిడిల్ ఫింగర్ వీడియో తీస్తుంది.
పోనీ పోనీ గౌతమ్, మేము రైట్ తిరిగినాం, హైదరాబాద్ రోడ్ వెళ్తూనే ఉన్నాం. ఆయన వెనకంగానే వస్తుండు మమ్మల్ని. స్లో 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 ఆగా. నువ్వు నువ్వు ఏడున్నావు నువ్వు ఏడున్నావు నువ్వు వచ్చేసేయి, నువ్వు మమ్మల్ని చేసి చేయి మమ్మల్ని.
అన్న వచ్చిండు అన్న, వచ్చిండు అన్న.
పోనీ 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 తొక్కు. వాడు కార్ నెంబర్ తీస్తూనే ఉన్నాం మన వీడియో. వాడు మమ్మల్ని ఆపుతున్నాడు, ఆపుతాను ట్రై చేస్తున్నాడు వాడు.